వీక్షకులందరికీ నమస్కారం సంతానము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం అదొక ఘట్టం జీవితంలో ఈ మధ్యకాలంలో సంతాన సంబంధమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా పీడిస్తూ ఉన్నాయి వివాహం అవుతుంది అవడమే కొంత ఆలస్య వివాహం అవుతుంది లేదు సంతతి కలగడానికి ఇబ్బందులు వస్తూ ఉంటాయి అంటే జాతక రీత్యా ఉండేటువంటి అనేక దోషాల వల్ల సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది జాతకాల విద్య అనేక రకాలైనటువంటి రెమెడీలు చేసినప్పటికీ చాలా పూజలు చేసేవాండి చాలా హోమాలు చేసేవాండి అయినప్పటికీ కూడా మాకు సంతానం కలగలేదు అనేటువంటి బాధతో ఉండేటువంటి వారు చాలా ఎక్కువ మంది ఉంటారు ఎందుకంటే వీలుంటుంది దగ్గర అంత ఆర్థిక స్తోమత ఉంటుంది పలన పలన జపాలు చేయడానికి లేదా హోమాలు చేయడానికి ఏమీ లేనటువంటి వారు లేదా జాతకం లేనటువంటి వారు ఇటువంటి వారికి కూడా సంతాన సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి అంటే సంతతి కలగకపోవడం లేకపోతేనేమో మిస్క్యారేజెస్ అవుతూ ఉండడం ఇటువంటి దోషాలు మరి వాటిని ఎలా తొలగించుకోవాలి అంటే మనకి పూర్వపు ఋషులు మునులు తమ యొక్క గొప్ప విజ్ఞానాన్ని వ్రతాల రూపంలో జోడించి పెట్టారు మన వ్రతం చేసుకుంటే సౌభాగ్యం అభివృద్ధి చెందుతుంది మన వ్రతం చేస్తే ఆయురారోగ్య వృద్ధి కలుగుతుంది మన వ్రతం చేస్తే అనుకున్నటువంటి పనులన్నీ అవుతాయి వలన వ్రతం చేస్తే మన సంతానం కలుగుతుంది అనేటువంటి రూపేణ మన ఋషులందరూ కూడా చక్కటి శాస్త్ర విజ్ఞానాన్ని వ్రతాల రూపంలోనూ అలాగే గొప్ప బీజాక్షరాలని స్తోత్రాల రూపంలోనూ ఉంచడం కూడా జరిగింది అలాంటివే ఏకాదశి వ్రతాలు అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాలి ముఖ్యంగా ఎవరైతే ఈ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాలు కనుక చేస్తారో వారికి పరిపూర్ణమైనటువంటి యోగాలన్నీ కూడా సిద్ధిస్తాయి చాలా మందికి అవకాశం ఉండదు అటువంటప్పుడు ప్రత్యేకించి సంతానోత్పత్తి కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి దంపతులు మాత్రం ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి తిథిని ఖచ్చితంగా పాటించి ఏకాదశి వ్రతాన్ని గనక చేసినట్టయితే వారికి చక్కటి సంతానం అనేటువంటిది కలుగుతుంది ఇది నేను చెప్పినటువంటి విషయం కాదు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే ధర్మరాజుడు చెప్పినటువంటి విషయం ముఖ్యంగా భవిష్యోత్తర పురాణంలో ఈ పుత్రదా ఏకాదశి అంటారు శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పుత్రదా ఏకాదశి దీని గురించి సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పారు అదేంటండి ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల సంతానం కలుగుతుందా అంటే నిజానికి ఈ ఏకాదశుల మీద ఇప్పటికీ రీసెర్చ్ చేసినటువంటి వారు చాలా మంది ఉన్నారు సూర్యుడు చంద్రుడు ఈ రెండింటి మధ్యలో ఉండేటువంటి దూరాన్ని బట్టి తిథులు ఏర్పడతాయి ఆ తిథుల్లో పూర్ణ తిథి పౌర్ణమి శూన్యతిథి అమావాస్య ముందు నాలుగు రోజుల పాటు ఏర్పడేటువంటివే ఈ ఏకాదశులు ఈ ఏకాదశి వ్రతాలు చేయడం వల్ల శరీరంలో కొన్ని గొప్ప మార్పులు అనేటువంటివి సంభవించడం ఇప్పటి వైజ్ఞానికులే కాదు పూర్వీకుల దగ్గర నుండి మనందరం కూడా చూస్తున్నటువంటి విషయమే కానీ ఒక్కొక్క మాసానికి దాని ఫలితం ఒక్కొక్కలా మార్పు చెందుతూ ఉన్నది ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని పరిపూర్ణంగా చేసినటువంటి వారికి సంతానోత్పత్తి ఖచ్చితంగా కలుగుతుంది దీనికి ఒక చిన్న ఉదాహరణ కథ కూడా చెప్తూ వచ్చారు పూర్వం రాజుగారు ఉండేవారు ఆ రాజుగారికి సకల సౌభాగ్యాలు ఉన్నాయి అంటే మంచి రాజ్యం ఉంది శత్రు దుర్భేద్యమైనటువంటి రాజ్యం శత్రు భయం లేనటువంటి రాజ్యం ఉన్నది అలాగే సిరి సంపదలు ఉన్నాయి ప్రజలందరికీ ఆనందాలు ఉన్నాయి అలాగే సంపదలు ఉన్నాయి వారి వారి పనులన్నీ చేసుకుంటారు కానీ సంతానం మాత్రం లేదు సరే రాజుగారికి సంతానం లేకపోవడం ఆయన అనేక రకాలైనటువంటి పూజలు వ్రతాలు చేశారు ఎన్నో ఎన్నో చేశారు అయినా సరే ఆయనకి వయస్సు మీద పడిపోతుంది కానీ సంతతి మాత్రం కలగడం లేదు ప్రజలందరూ కూడా ఎందుకంటే ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలిస్తూ ఉన్నటువంటి రాజుగారి యొక్క బాధ చూసి చాలా బాధపడి వారు కూడా అనేక రకాలైనటువంటి మార్గాలను ఉపదేశిస్తూ వచ్చారు చాలా చేశారు ఏమీ జరగల ఒకసారి లోమస మహర్షి వారి యొక్క రాజ్యానికి వస్తే రాజుగారు అడగల ఈ ప్రజలందరూ వెళ్ళి అడిగారు మహర్షిని ఎవరి మహర్షి గారు పాలన రాజుగారికి సంతతి లేదండి ఆయన చాలా గొప్పవారు ఏం చేస్తే వారి యొక్క సంతానం కలుగుతుంది అసలు ఆయనకి సంతతికి అలక్కపోవడానికి గల కారణం ఏంటని చెప్పి వారు అడిగారు అడిగితే ఒక్క నిమిషం ఇలా తపస్సమాధిలో ఉన్నటువంటి లోమస మహర్షికి రాజుగారి యొక్క గత జన్మలన్నీ స్మృతులుగా వచ్చాయి పూర్వ జన్మలో ఈ రాజుగారు ఒక కులంలో పుట్టారు సరే జ్యేష్ట మాస శుక్లపక్ష ద్వాదశి రోజున సూర్యుడు నడినెత్తి మీద ఉంటాడు జ్యేష్ఠమాసంలో చాలా ఎండగా ఉంటుంది బాగా అలసిపోయి రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఏదైనా ఒక చెరువులో నీళ్లు తాగుదామని అని చెప్పి చూస్తూ ఉంటే ఆ చెరువులో అప్పుడే బాబు ఒక లేగ దూడ నీళ్లు తాగుతుందిట తాగుతూ ఉంటే ఆ దూడ కూడా ఈయనలాగే జీవి ఆ దానికి దాహం వేస్తోంది అది తాగుతోంది ఈయన ఒక్కసారిగా ఆ దూడను అవతలకు గెట్టేసి ఈయన దప్పిక పుచ్చుకొని వెళ్ళిపోయాట ఇక్కడ భగవంతుడి దృష్టిలో ప్రతిదీ జీవే ఆ దూడ ఎలాంటిదో ఈయన అలాంటి వాడే ఈయనకి ఎంత దాహం వేస్తుందో దూడకి అంతే దాహం వేస్తుందో అని ఇతను గ్రహించలేదు కాబట్టి ఆ దోషం వల్ల ఈయనకి సంతానం కలగలేదు ఆ దూడని గెంటేసినటువంటి పాపం వల్ల సంతానం కలగలేదు అని చెప్పి ఈ మహర్షి చెప్పారు అయితే మరి ఈయనకి రాజనికం ఎలా వచ్చింది రాజుగా ఎలా పుట్టాడు ఈ జన్మకి ముందు చేసినటువంటి జన్మల్లో ఉన్నటువంటి కర్మ ఫలితం వల్ల శత్రు దుర్భేద్యమైనటువంటి శత్రు భయం లేనటువంటి రాజ్యానికి రాజుగా ఉన్నాడు అది అదృష్టమే అని చెప్పి చెప్పాడు కాబట్టి ఈ లోమాస మహర్షి ఒకటే చెప్పారు ఈ రాజుకుండేటువంటి దోషాన్ని తొలగింపజేసేటువంటి వ్రతం ఏకాదశి వ్రతం ఆ ఏకాదశి కూడా ప్రత్యేకించి శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి ఎవరైతే ఆ రోజున ఏకాదశి వ్రతం చేసి ఆ వ్రత యొక్క ఫలితాన్ని రాజుగారికి దారపోస్తారు లేదు స్వయంగా రాజుగారే చేస్తారో అటువంటి ఆయనకి సద్ధత కలుగుతుంది అని చెప్పి లోమోత్సవ మహర్షి చెప్పి వెళ్ళిపోయారు వీరందరూ కూడా శ్రావణ మాసం వచ్చేంత వరకు చక్కగా ఎదురు చూసి అందరూ కూడా శ్రావణ మాసంలో ఏకాదశి వ్రతాన్ని చేశారు నిజానికి ఏకాదశి వ్రతం అంటే ఏంటి ఆ రోజు సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉపవసించాలి రాత్రి పూట జాగారం చేసి భగవత్ కథల్ని వింటూ ఆ శ్రవణం చేస్తూ చక్కగా భగవన్ నామాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి ఇలా పూర్తి ఉపవాసం చేసి జాగారం చేసి ఆ యొక్క ఫలితాన్ని రాజులు ధారపోసిన వెంటనే ఆ రాజుగారి యొక్క పాప క్షయమయ్యి ఆయనకి చక్కటి సంతానం అనేటువంటిది కలిగినది ఇది భవిష్యోత్తర పురాణంలో ఉన్నటువంటి విషయం కాబట్టి ఎవరికి మా జాతకాల్లో దోషాలు ఏమున్నాయో తెలీదు మాకు అసలు జాతకాలే లేవు లేదా మేము అనేక రకాలైనటువంటి హోమాలు ఇవన్నీ చేశాం అయినప్పటికీ మాకు సంతతి కలగలేదు అని బాధపడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చక్కగా ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి చాలా మంది ఏకాదశి తిథిలో కూడా సందేహం ఉంటుంది ఉదయం తొమ్మిదింటికి వచ్చిందండి లేదా తర్వాత రోజు ఏడింటి వరకే ఉందండి ఎప్పుడు పాటించాలి అరుణోదయ వ్యాప్తి కలిగి ఉన్నటువంటి రోజు ఏకాదశిని పాటించాలి ఈ సంవత్సరంలో శ్రావణ మాసంలో ఆగస్ట్ ఐదవ తారీఖు నాడు మంగళవారం నాడు పుత్రదా ఏకాదశి వస్తుంది కాబట్టి ఈ వ్రతాన్ని అందరూ కూడా చక్కగా పాటించి చక్కటి సంతానాన్ని భగవద్ అనుగ్రహాన్ని కూడా పొందండి